పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకున్నా కూడా గెలిచే అవకాశాలు కనిపించడం లేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మరీ ముఖ్యంగా తనను అరెస్ట్ అయిన తర్వాత మరింతగా ఒక విధంగా మానసికంగా కుంగిపోయి తను జైలుకి వెళ్ళిన తర్వాత అటు నారా లోకేష్ ఢిల్లీలో ఉండి ప్రశాంత్ కిషోర్తో సంప్రదింపులు జరుపు, మనకు వర్క్ చేయించమని చెప్పు అని చెప్పి వాళ్ళు ఈ సంప్రదింపులు స్టార్ట్ చేసిన తర్వాత ప్రశాంత్ కిషోర్ వాళ్ళ టీంని పంపించి ఒక 2 నెలలు తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేసుకుంటూ గ్రౌండ్ లెవెల్లో ఒక సర్వేగా చేయించిన తర్వాత ఆ సర్వేలో జగన్మోహన్ రెడ్డికే మళ్ళీ అధికారం దక్కుతుంది, వ్యతిరేకత ఉన్నా కూడా తనను అధికారాన్ని నుంచి దించే అంత వ్యతిరేకత లేదు, ఆ ఉన్న వ్యతిరేకతను తెలుగుదేశం పార్టీ క్యాచ్ చేసుకోవడంలో వెనకబడింది, సో ఇప్పుడు పెద్ద టైం కూడా లేదు, సో ఇప్పటికిప్పుడు నేను పనిచేసిన ప్రయోజనం ఏమీ ఉండదని ప్రశాంత్ కిషోర్ తప్పుకున్న తర్వాత పనిచేయలేనని చెప్పిన తర్వాత తెలుగుదేశం పార్టీ బృందం ఏం చేసిందట, కర్ణాటక తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ కోసం పనిచేసిన సునీల్ కానుగోలు తన దగ్గరికి వెళ్ళి సంప్రదించారట తెలుగుదేశం పార్టీకి పనిచేయమని. పనిచేయమని అంటే ఇప్పుడు ఐటీడీపీకి సంబంధించి ఆల్రెడీ ఒకటి రన్ అవుతోంది, రాబిన్ శర్మ ఆల్రెడీ ఒక వ్యూహకర్తగా పనిచేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు వచ్చే ఎన్నికలకు సంబంధించి ఒక డిజిటల్ క్యాంపెయిన్ అనే ఒక యూనిట్ని క్రియేట్ చేశారట డిజిటల్ క్యాంపెయిన్ కోసం. ఆ డిజిటల్ క్యాంపెయిన్ యూనిట్కి మీరు చీఫ్గా బాధ్యతలు నిర్వహించండి ఎన్నికల వరకు అని. దానికోసం వేలంపాట లెక్కన ఎంత ఇవ్వడానికైనా సిద్ధపడ్డారట సునీల్ కానుగోలు దగ్గరికి. ఈ క్రమంలో నేను నేషనల్ వైడ్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తూ ఉన్నా, తెలంగాణలో కూడా నేను పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి యాక్టివ్గా పనిచేయాల్సి ఉంది, సో ఇప్పుడు మీరు ఎంత ఆఫర్ ఇచ్చినా కూడా నేను యాక్సెప్ట్ చేయలేను, ఇప్పుడు పనిచేయలేను అన్నప్పుడు చాలా గట్టిగా ట్రై చేశారట. ఈవెన్ మధ్యలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ద్వారా ట్రై చేద్దామన్నా, ఇప్పుడే నేను తెలంగాణ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించాను, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ నుంచి ఎక్కువ ఎంపీ సీట్లు కనుక ఇప్పించలేకపోతే నా పదవికే ఇబ్బంది అవుతుంది, సో ఇప్పుడు నేను ఎక్కడ ఇన్వాల్వ్ అవ్వలేను అని చెప్పి రేవంత్ రెడ్డి కూడా ఈ విషయంలో పెద్ద సపోర్ట్ చేయలేని పరిస్థితి వచ్చిందట. అందుకని చెప్పి సునీల్ కానుగోలు వదిలి అంటే ఇంక నో యూస్, వేలం పాట పాడినా నో యూజ్, అందుకని చెప్పి మళ్ళీ ప్రశాంత్ కిషోర్నే, ఆల్రెడీ కనెక్షన్ ఎస్టాబ్లిష్ అయింది కాబట్టి మళ్ళీ ప్రశాంత్ కిషోర్తోనే ఒక ఏమంటారు సమావేశం ఏర్పాటు చేసి నారా లోకేష్ ఢిల్లీలో హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ పిలుచుకొని వచ్చారు. పిలుచుకొని వచ్చి ఈరోజు డైరెక్ట్ కన్సల్టెంట్గా కాకుండా ఒక సలహాదారుగా పనిచేయి, రెగ్యులర్ ఇంటర్వెల్స్లో కలుద్దాం, సలహాలు సూచనలు ఇవ్వు అని చెప్పి అప్పటి వరకు పరిమితం చేశారట.
సో మధ్యలో సునీల్ కానుగోలు కోసం రేవంత్ రెడ్డి ద్వారా కూడా ప్రయత్నం చేద్దాం అనుకున్నా ఇక్కడ కనీసం కూడా నామమాత్రపు స్పందన కూడా లేదట. ఎందుకంటే ఆయన సీట్ అక్కడ ఇంపార్టెంట్. పైపెచ్చి ఇప్పుడు ఇంకా ఏమంటారు, ఏపీలో టీడీపీ కోసం అని చెప్పి సునీల్ కానుగోలుని అక్కడికి మళ్లించారు అని పార్లమెంట్ ఎన్నికల కనుక నెగిటివ్ రిజల్ట్ వచ్చిందనుకో, కాంగ్రెస్లో ఉన్న మంత్రులందరూ చాలా సీనియర్లు, ఉన్నది నలుగురు ఎమ్మెల్యేలు ఎక్కువ. సో రేవంత్ రెడ్డి కష్టం కదా, అందుకని ఆయన పెద్ద పట్టించుకోలేదట. అది సునీల్ కానుగోలుతో నో యూస్, అందుకని మళ్ళీ ప్రశాంత్ కిషోర్ని లైన్లోకి తీసుకొని వచ్చారని పెద్ద తతంగమే నడిపించారు మొత్తానికి.